అందరికీ నా కొడుకు కొరకు వచ్చినటువంటి పెద్దలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కళాకారులకు, మా బంధువులకు, నన్ను ఇప్పటి వరకు నడిపిస్తున్నటువంటి ప్రజలందరికీ, తర్వాత నన్ను ఈనాటి వరకు కూడా నన్ను నిలబెట్టగలిగినటువంటి కేసీఆర్ సార్ గారికి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా, వినయపూర్వకంగా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. తల వంచి నాకు ముగ్గురు బిడ్డలు. పెద్ద కొడుకు క్రాంతి కుమారు, ఆయన ఆర్మీ జవాన్గా ఉండి రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్మెంట్ అయిన తర్వాత పద్దెనిమిదిలో రిటైర్మెంట్ అయిండు. ఇరవై ఒకటిలో ఆయన అనారోగ్యంతో చనిపోయారు. నా చిన్న కొడుకు saichand, చిన్న కొడుకు saichand తనకు నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు పాట అంటే ఇష్టం నాన్న అని నా ఎంబడొచ్చి, నేను కూడా ఒక ప్రజా కళాకారుడిగా ప్రజల కోసమే నేను కూడా పనిచేస్తూ జీవితాన్ని అర్పితం చేస్తూ, అటువంటి సమయాల్లో నేను పాట పాడుతున్న క్రమంలో నా కొడుకు నా ఎంబడొచ్చి నా పాట నేర్చుకొని, నాన్న నేను కూడా ఒక పాట పాడతా అని స్కూల్లో పాట పాడి ఒక ప్రజా కళాకారుడిగా, ఒక గాయకుడిగా అమర్చింతలో పేరు పొంది అప్పటి నుంచి ప్రారంభమై పాట ప్రస్థానం మొదలై ప్రపంచానికే ఈరోజు పాట అనే ఆయుధాన్ని ఎన్నుకొని saichand అంటే ఒక ఉత్తమ గాయకుడు, ప్రజా గాయకుడు, ఆప్యాయత గల గాయకుడు, అభిమాన గాయకుడుగా మీ అందరి చేత చప్పట్లు కొట్టించుకున్నటువంటి నా బిడ్డను చూసి నేను ఈరోజు మురువాళ్ళ ఏడవాళ్ళ. మిత్రులారా, సభికులారా, నాకు ఓ కంట కన్నీరు, ఓ కంట ఆనందం. నా ఇద్దరు కొడుకులు పోయిండ్రని నేను ఏడుస్తున్నాను. నా ఇద్దరు కొడుకుల్ని కన్నందుకు సంతోషపడుతున్నాను, ఈరోజు వెళ్ళిపోయిందని దుఃఖపడుతున్నాను.
కానీ కోట్లాది మంది బిడ్డలు, కోట్లాది మంది కొడుకులు, కోట్లాది మంది తమ్ముళ్ళు, కోట్లాది మంది తండ్రులయ్యిండ్రు నాకు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు నేను ఎవరికి ప్రపంచానికి తెలియకపోవచ్చు. ఒకనాడు నా కొడుకు ఇరవై సంవత్సరాల ప్రస్థానంలో నేను ఎక్కడ కూడా saichand వాళ్ళ నాన్నాని కూడా తెలియదు. కానీ ఈరోజు నా కొడుకు చనిపోయిన తర్వాతనే నేను saichand నాన్నగా నేను ఈ ప్రపంచానికి పరిచయం అయ్యాను. కనుక నా ముద్దుల కొడుకు saichand తన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఎన్నో ఎన్నో నా బిడ్డల్ని నా బిడ్డల్ని ఇద్దరు ఎదుగుతుంటే ఒక ఆయన దేశం కొరకు అంకితమైపోయిండు, చిన్న కొడుకు ప్రపంచానికే తెలిసినటువంటి గాయకుడయ్యిండు. అది చాలు నాకు సంతోషం. నా బిడ్డ కూడా ఈరోజు పైలట్ ట్రైనింగ్కు సెలెక్ట్ అయ్యింది. పైలట్ ట్రైనింగ్ బేగంపేటలో ఆమె ట్రైనింగ్ చేస్తుంది. ఈరోజు రావాల్సి ఉండే కానీ ఆ ఈరోజు ఎగ్జామ్ ఉండబట్టి ఆమె రాలేకపోయింది. దయచేసి క్షమించండి. కనుక నేను చివరిగా ఎక్కువ మీ అందరినీ ఇబ్బంది పెట్టకుండా నా కొడుకు మీద ఒక పాట రాసుకున్నాను. ఒకే ఒక నాలుగు వాక్యాలు పాడతాను. ఉద్యమాల నెలబాలుడు, ఉద్యమాల నెలబాలుడు సాయి చంద్రుడు, తెలంగాణ రాష్ట్రముకై గళమెత్తిండు. నాలుగున్నర కోట్ల ప్రజలకే ప్రాణమైండు. కన్న తల్లిదండ్రుల కన్న తల్లిదండ్రుల జన్మనిచ్చిన వారు రుణం తీర్చుకున్నవారు. ఈ తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజలకే ప్రాణమైతివ బిడ్డ.
Saichand ఈ తెలంగాణకై ఈ తెలంగాణకై అమరులైన బిడ్డలను కొని తెచ్చియమని ఆ మహాశివుణ్ణి అడిగితే నేడు నేడు నా కొడుకు సాయి చందుడి ఈ తెలంగాణ కొరకు అమరులైనటువంటి బిడ్డల్ని కొడుకుల్ని మళ్ళీ తెచ్చియమని అడిగినందుకు నా బిడ్డను తీసుకెళ్లేవా మహాశివుడా అని నేను ప్రశ్నిస్తున్నాను, వేడుకుంటున్నాను. నా బిడ్డను కొని తెచ్చియవా? ఈ వేలాది మంది ప్రపంచంలో ఉండే ప్రజలందరూ పాట కోసం పరిస్థిస్తున్నారు. నా బిడ్డను మరొక్కసారి పుట్టించి ఆ గానామృతాన్ని అందరికీ అందించలేవా మహాశివాని? నా నా కన్న బిడ్డలేడని నా కన్న కొడుకు సాయి చందు ఏడని మళ్ళీ పుట్టించగలవా నా సాయి చందును, నా కన్న బిడ్డను, నా కన్న తండ్రిని? ఓ దేవాన దేవతల్లారా, నా కోసమేకు కనిపిస్తే మళ్ళీ పుట్టించలేవా? ధన్యవాదాలు తెలుస్తున్నాను.